అందరికీ నమస్కారం. మనకు ఇండ్లల్లో తరచుగా వేసవి కాలంలో పిల్లలకు కానీ లేదా పెద్దలకు కానీ వచ్చే ఇది ఏమంటారు, అమ్మవారు పోయడము లేదా ఏమంటారు దాన్ని ఆంగ్లంలో చెప్పాలంటే స్మాల్ పాక్స్, చికెన్ పాక్స్ అంటారు కదా, అలాంటివన్నీ పొక్కులు ఏర్పడడం అలాంటివి అంటారు కదా, అలాంటి వాటి వచ్చేవి వేసవి ఉష్ణం ప్రకోపానికి చక్కటి పరిహారాలను వచ్చి తెలుసుకుంటాం. వేసవిలో పిల్లలకు వచ్చే అమ్మవారు పోయడం లాంటి వచ్చే వేసవి కాలంలో వచ్చే ఉష్ణ ప్రకోపానికి చక్కటి పరిహారాలు ఏం చేయాలంటే ఇంటినంతా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పిల్లలకు ఆహారంలో చలవ చేసి చక్కటి శరీర కాంతిని పెంచే విధంగా పెసలపప్పు, పానకము, పెరుగు అన్నము ప్రతిరోజు ఏదో ఒక సమయంలో తినిపిస్తూ ఉంటే శరీరంలో వేడిని తగ్గిస్తుంది. ఇంకా మట్టి కుండలో నీరు త్రాగించాలి, చల్లటి మజ్జిగను తాగించాలి. ఎండలో ఉదయము 11 గంటల తర్వాత బయట తిప్పకూడదు. చర్మ రోగాలు రాకుండా అరికాళ్లకు, చేతులకు గోరింటాకు పెట్టాలి. రాగి పాత్రలో నీరు, మట్టి కుండలో నీరు, మట్టి కుండలో దాచిన అన్నము ఎంతో మేలు చేస్తుంది. మెంతికూర, మెంతులు వాడాలి. కళ్ళ మంటలు తగ్గిస్తుంది. స్త్రీలైతే మల్లె పువ్వులను తలలో ముడుచుకోవచ్చు. కాళ్లకు, ముఖానికి పసుపు రాసుకుంటే ఈ పొక్కులు, వేడి గుల్లలు అనేవి రావు. ఇవి మనము ప్రస్తుత కాలంలో వేసవి కాలానికే కాదండి, అన్ని కాలాల్లో కూడా తరచుగా ఈ అలవాట్లను కనిపెట్టుకుంటే మజ్జిగ, పెసరపప్పు, మంచినీరు మట్టి కుండలో తాగడము, ఇంకా మెంతులు వాడడము, గోరింటాకు వాడడం, ఇలాంటివన్నీ చూస్తుంటే మన శరీరంలో ఏర్పడే ఉష్ణాన్ని తగ్గించి చర్మరోగాలు ఏమి రాకుండా ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది ఆరోగ్యం చిట్కాలో అందరికీ పనికి వచ్చే పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా ఈ కాలంలో ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే ఎప్పుడు పడితే అప్పుడు పొక్కులు రావడము, బొబ్బలు ఎక్కడము, ఇలాంటివి పాదాలు, ముఖము, చేతులు, చంకలు, గజ్జలు, కాళ్ళ దగ్గర చంకలు, ఇలాంటి ప్రాంతాల్లో అంతా వస్తుంది. దానికి మొదటగా ఇంటిని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రెండవ విషయము, మన శరీరం ఆరోగ్యానికి చల్లదనంగా ఉండేలాగా ఆహార పదార్థాలను తీసుకోవాలి. ఇది ఆరోగ్య చిట్కాలో ఉన్న విశేషం ఇంటిల్లిపాది. అలాగే రాగి జావ కూడా తాగొచ్చు. రాగి పిండి, పెసరపప్పు, బెల్లము, ఇంకా పెరుగు, మజ్జిగ ఇలాంటివన్నీ బాగా వాడదు. మెంతులు, చలవ చేసే పదార్థాలు అప్పుడప్పుడు బాగా తీసుకుంటూ ఉంటే ఆరోగ్యప్రదంగా ఉంటాము, కాంతివంతంగా కూడా ఉంటాము. హరి ఓం తత్సత్.